చాలా తక్కువ ఐటమ్స్తో టేస్టీ టేస్టీగా కొబ్బరి ఉండలు అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడైతే అత్తయ్య ఊరి నుంచి వచ్చినాయని చెప్పి కొన్ని కొబ్బరికాయలు అయితే పంపించారు. ఇంకా అలా ఉంటే అవి పాడైపోతాయి కదా అని చెప్పి నేను ఇక్కడ కొబ్బరి ఉండలు చేద్దామని చెప్పి ఇలా మొత్తం అన్నీ కూడా నీట్గా కొట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇవైతే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఇలాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పెట్టుకుంటున్నాను కొబ్బరి ఉండల కోసం. మొత్తం అన్నీ కూడా ఇలా పెట్టుకున్నానండి. ఇవైతే మిక్సీకి 2 మిక్సీ జార్స్ అయితే వచ్చినాయి అనమాట. అదే మెజర్మెంట్ పెట్టుకున్నాను. నార్మల్గా అయితే మనం కప్స్తో కూడా పెట్టుకోవచ్చు. ఇంక నేను వేరే దాంట్లో వేయడం ఎందుకని చెప్పి ఇదే మెజర్మెంట్లో ఉంచేసాను అనమాట. ఇక్కడ వరకు 2 కప్స్ అయితే వచ్చినాయండి మనకి. ఇవి 2 ప్లేట్స్లో కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం అక్కడి వరకు కూడా బెల్లం వేద్దాం అనమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఈ 2 ప్లేట్స్లో పెట్టాను కదా ఈ కొబ్బరి తురుము, ఇదంతా కూడా వేసేసుకున్నానండి. స్టవ్ అయితే ఇంకా ఆన్ చేయలేదు నేను, జస్ట్ గిన్నె పెట్టాను. ఇప్పుడైతే నేను బెల్లం పొడి వేస్తున్నానండి. నేను ఖాళీగా ఉన్నప్పుడు ఇలా పౌడర్ చేసుకుని ఉంచుకుంటానండి. అప్పటికప్పుడు సేమియా చేయాలన్నా ఏదైనా స్వీట్ చేయాలన్నా ఈజీగా ఉంటుందని. ఇంకా ఈ కొబ్బరి ఉండలు కూడా బాగా ఈజీ అయ్యింది అప్పటికప్పుడు. నేను ఇంకా తురమకుండా బెల్లం అనేది 2 మిక్సీ జార్స్ అయితే కొబ్బరి తురిమేసాం కదండి, 1 మిక్సీ జార్ అయితే మనం ఈ బెల్లం పౌడర్ వేసాం అనమాట. ఇదంతా కూడా ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేయకముందే ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం కలిసిపోవాలన్నమాట రెండు ఈక్వల్గా. ఇలా మొత్తం కలిసిన తర్వాత అప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని మనం అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అలా కలుపుతూ ఉండాలండి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కదండి, ఓన్లీ బెల్లం తురుము అలాగే కొబ్బరి ఇంకొంచెం వేస్తాం మనం ఈ ఇలాచీ పౌడర్, అది చూపిస్తాను మీకు. అలా కలుపుతూ ఉండాలండి. కొంచెం టైం పడుతుంది మనకి, ఒక 30 మినిట్స్ అలా పడుతుంది దీనికి. ఇలా అడుగు అంటుకోకుండా అలా కలుపుతూ ఉండాలి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు రీచ్ అవుతుంది అనమాట, అంటే ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా అడుగు అంటుకోకుండా అలా కలుపుతూ ఉండాలండి. కొంచెం దగ్గరికి అయింది అన్నప్పుడు జస్ట్ ఒక పించ్ అలాగా మిరియాల పొడి, ఒక 2 యాలక్కాయలు వేసానండి. అదంతా కూడా ఇందులో బాగా కలిసిలాగా కలుపుకోవాలి.
ఫైనల్గా అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మనకి కావాలి అనుకుంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. మరీ ఎక్కువైతే అవసరం లేదండి. జస్ట్ ఒక 1 స్పూన్ నెయ్యి వేసి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిసిపోయింది కదా అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి మనం. ఒకసారి మనం ఉండ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. నాకైతే బాగానే అవుతుంది అనిపించింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా చల్లార్చుకోవాలండి. ఇంకా కిందన ప్లేట్ పెట్టి నేను కూర్చున్నాను. ఇంకా ఉండలు చేసుకోవడానికి రెడీగా కూర్చున్నాను అనమాట. కొంచెం వేడిగా ఉంటుంది కదండి, కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు మనం ఫ్యాన్ దగ్గర పెట్టేసుకుంటే చల్లగా అవుతుంది. లేకపోతే వేడివేడిగా ఉండలు అయితే చేయలేం కదా. కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు మనం ఇలా ఉండ మనకి ఏ సైజ్ కావాలో అలాగా ఇలా ఉండల్లో చేసుకోవడమే. మరీ గట్టిగా నొక్కేయకూడదండి, మనకి కోకోనట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది, టేస్ట్ బాగోదు. జస్ట్ అలా ఉండల్లో చేసుకుంటే సరిపోతుంది ఈ కొబ్బరి ఉండలు అనేది. అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.